మాకు వాటర్ ఇవ్వండి అని.
సింధు జలాల వల్ల పాకిస్తాన్ ఆ, దేశానికి చాలా ఆ, ఆ, చాలా మట్టుకు మన దగ్గర నుంచి వాళ్ళకి వాటర్ సప్లై అవుతుందండి. సో సింధు జలాలు ఆపేయడం వల్ల ఇది భారతదేశం నుంచి వాళ్ళకు మా తరపున ఒక హెచ్చరిక, ఇలాంటి దుష్పరిణామాలు ఇంకా వాళ్ళ ఫ్యూచర్ లో చేయకుండా మా ఇండియా తరపు నుంచి వాళ్ళకు హెచ్చరిక, ఇలాంటి ఇంకా ఆపేయాలి వాళ్ళు చేయొద్దు అని చెప్పేసి వా- మా ఇండియా తరపున వాళ్ళకి హెచ్చరిక హెచ్చరికతో పాటు సింధు జలాలు ఆపేసాం మేము. సో ఫ్యూచర్ గా దీని వాళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్ట్ ఇక్కడతోనే ఆగిపోతే బాగుంటుంది, లేదు వాళ్ళు ఏం చేయగలరో చూస్తామని మాకు ధీటుగా నిలబడితే కనుక డెఫినెట్లీ ఇండియా ఒక్కసారి అందరం కలిసి ఒకటైతే మాత్రం పాకిస్తాన్ ఖచ్చితంగా భూస్థాపితం అవడం ఖాయం. అది నా ఉద్దేశం.
మన హైదరాబాద్ లోనే ఒక two hundred members Pakistan వాసులు ఉన్నారంట.
Two eighty five.
అవును అవునా,
ఇంకా నెంబర్ పెరిగింది. సో వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్ లో వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పాను అన్నది. ఇంకా విజయవాడలో కూడా ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ఓకే, పాకిస్తాన్ వాళ్ళు హైదరాబాద్ లో ఉన్నారా అని మీరు అంటున్నారు. ఓకే, కావచ్చు, బట్ ఓకే డెఫినెట్లీ వాళ్ళు వాళ్ళు వచ్చిన పర్పస్ ఏంటి, వాళ్ళు టెర్రరిస్ట్లా లేకపోతే వాళ్ళు జాబ్ కోసం వచ్చారా, ఫ్యామిలీసా మనకు తెలియదు.
ఉన్నారు.
వాళ్ళు నిజంగా ఆ కేటగిరీ వాళ్ళు అయితే డెఫినెట్ గా వాళ్ళని బహిష్కరించాలి, వాళ్ళని వెలగొట్టేసేయాలి.
ఆల్రెడీ చెప్పారు.
వాళ్ళ వల్ల మన ఇండియా వాళ్ళకి ఎలాంటి ఏమైనా హాని కలుగుతుంది అని తెలిస్తే కనుక definitely we have to boycott.
అంటే గవర్నమెంట్ ఏమని ప్రకటించిందంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఎవరైతే పాకిస్తాన్ వాసులు ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోవాలి, మీ వీసాలు రద్దు చేస్తామని చెప్పని అన్నారు.
అది జరగాలండి కంపల్సరీ. ఎందుకంటే ఒక ప్రాణం ఒక ప్రాణం పోతేనే మనం విలువడిపోతాం. అలాంటి మా భారతదేశంలో దాదాపు ట్వంటీ నైన్ థర్టీ మెంబర్స్ చనిపోయారు. అది మన దేశానికి చాలా హ్యూజ్ లాస్ అది. సో సో వాళ్ళ వల్ల మన దేశానికి జరిగిన నష్టం చాలా భారీ ఎత్తున ఉంది కాబట్టి కొన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి కాబట్టి అలాంటి వాళ్ళు ఆ దేశానికి చెందిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళు ఖచ్చితంగా పేరు పేరున వాళ్ళ లిస్ట్ తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని బైకాట్ చేయాలి మన దేశం నుంచి.
అసలు ఇలాంటి దాడులు ఆగాలంటే ఏ చట్టం వస్తే బెటర్ అంటారు?
దానికి నేను సమాధానం చెప్పాలంటే దానికి ఐపీఎస్ అధికారులు చాలా పెద్ద పెద్ద ఎత్తున ఉన్నారు. లైక్ నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మన మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సీఎంలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారండి.
Firing చేశారు.
వాళ్ళ వాళ్ళ డెసిషన్ తీసుకోవాలి డెఫినెట్ గా, ఇలాంటి కాకుండా సంఘటన కాకుండా తీసుకోవాలి. సో నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మన ఇండియా కాన్స్టిట్యూషన్ రూల్ చేసే నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సీఎం ప్రతి ఒక్కరికి పేరు మీద రిక్వెస్ట్ చేస్తాను సార్, ప్లీజ్ దయచేసి ఈ ఈ ఘటన పైన తొందరగా స్పందించి దీనికి ఏదో ఒక ఫైనల్ డెసిషన్ తీసుకురండి సార్. పాకిస్తాన్ నా కొడుకులకు మాత్రం ఉచ్చబడిపోవాలి సార్, అలా డెసిషన్ తీసుకోండి please. Save India please. Thank you so much.